Jagan డైరెక్షనే ఫాలో అవుతున్నారా వైసీపీలో ఉన్న నేతలందరూ కూడా? అంటే ఖచ్చితంగా వైసీపీకి ఒక లైన్ అయితే ఉంటుందట, ఆ గీత అయితే దాటకూడదు, ఒక స్టాండ్ అయితే తీసుకుంటారు ఏదైనా అంశం మీద ఎలా మాట్లాడాలి ఏంటి మొత్తం వైసీపీ ఆ స్టాండ్లో భాగంగానే ఇప్పుడు ఇరుక్కుంటున్నారు. ఇప్పుడు తాజాగా యాంకర్ శ్యామల అయితే ఆ ఒక కేసుకు సంబంధించి ఆమె మీద కేసు అయితే పెట్టారు. దాంట్లో విచారణ చేశారు. ఈ బస్సు ఘటన ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ బైకర్స్ ఎవరైతే ఉన్నారో శివశంకర్ కానీ ఎర్రిస్వామి కానీ వాళ్ళు బెల్ట్ షాపు మద్యం తాగారు అనేది మొదటి నుంచి వైసీపీ చేస్తున్న ఆరోపణ. అందులో భాగంగానే ఇప్పుడు తాజాగా ఆ ఆరోపణలు అసత్యాలు అంటూ ఒక ఇరవై ఏడు మంది మీద అయితే కేసులు పెట్టారు. ఈ నేపథ్యంలో శ్యామల విచారణలో ఏం చెప్పారు అంటే, అధిష్టానం చెప్పినట్టే చెప్పాను తప్ప తనకేమీ తెలియదు అన్నారు అనేది విచారణలో తేలింది అనేది ఆంధ్రజ్యోతి రాసుకొచ్చింది. ఇక్కడ కీలకమైన అంశం ఇదే. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు కర్నూలు డిఎస్పీ బాబు ప్రసాద్ ఎదుట శ్యామల హాజరయ్యారు. డిఎస్పీతో పాటు మరో పది మంది టెక్నికల్ బృందం ఈ విచారణలో పాల్గొన్నారు. రెండు గంటల పాటు సాగిన విచారణలో పోలీసులు అరవైకి పైగా ప్రశ్నలు సంధించారు. శివశంకర్ అనే యువకుడు కల్తీ అలాగే బెల్ట్ షాపులో కొన్న మద్యం తాగి బైక్ నడపడం వల్లే బస్సు ప్రమాదం జరిగింది అంటూ తాడేపల్లి మీడియా సమావేశంలో చేసిన ఆరోపణలకు పోలీసులు శ్యామల ఆధారాలు అడిగారు. దీనికి వైసీపీ అధిష్టానం తనకిచ్చిన సమాచారం మేరకు ప్రెస్ మీట్లో మాట్లాడినట్టు ఆమె సమాధానం కూడా ఇచ్చారు. అనంతరం శ్యామల బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు. శివశంకర్ బెల్ట్ షాపులో మద్యం తాగినట్లు తమ పార్టీ వద్ద సమాచారం ఉందని పోలీసు విచారణకు సిఎన్ రెడ్డి, నాగార్జున రెడ్డి, వెంకటరెడ్డి, నవీన్లు కూడా హాజరయ్యారు. అంటే పార్టీ అధిష్టానం దగ్గర సమాచారం ఉంది, పార్టీ అధిష్టానం చెప్పినట్టే మేము నడుచుకున్నాం అనేది. అంటే వీళ్ళకి ఎవరికి కూడా వ్యక్తిగతంగా అయితే తెలియదు. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా అయినా టీడీపీ సోషల్ మీడియా అయినా వాళ్ళకి పైనుంచి ఒక లైన్ వస్తుంది, దాని ప్రకారం వీళ్ళందరూ ముందుకెళ్తారు. అది సత్యపూరితమైన ప్రచారమా అసత్యపూరితమైన ప్రచారం అనేది ఇంకా తర్వాత ఎంక్వైరీలో తేలాలి, విచారణలో తేలాలి. అది ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ పక్షం వరకు అది సత్యం, ఎదుటి వాళ్ళకి అసత్యం అవుతుంది. ఇప్పుడు ఈ విషయంలో కూడా, ఈ ప్రమాదం విషయంలో కూడా అదే జరిగిందా? మొత్తానికి అధిష్టానం ఏం చెప్తే అదే అధికార ప్రతినిధులుగా వీళ్ళందరూ చేశారు అనేది మరి ఈ కేసు ఎలా మలుపు తిరుగుద్దనే చూడాలి.